హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం పెరుగు వడలు, తీపి పెరుగు వడల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో నేర్చుకుందాం. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఈ స్నాక్ ఐటెం లేదా దీన్ని బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. కానీ చాలామంది ఉట్టి మినపగుళ్ళతో చేస్తుంటారు. అలా చేయడం వల్ల గట్టిగా వస్తాయి. ఇప్పుడు నేను ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు పెసరపప్పు వేసుకొని ఒక 6 గంటలు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న పప్పుని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్గా చేసుకుందాం. ఇందులో ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలు, ఎక్కువగా కారం ఉండకూడదు కాబట్టి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకొని పిండిని మెత్తగా పేస్ట్ మాదిరిగా రుబ్బుకున్నాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా మొత్తం పిండిని ఒక వెడల్పాటి బౌల్లో వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 5 నుండి 10 నిమిషాల వరకు ఇలా కలపడం వల్ల పిండిలో ఉన్న గాలి, అది ఎయిర్ అనేది పోయి పిండి బుగ్గలా ఉబ్బుతుందనమాట. చూసారుగా, కొద్దిగా ఉన్న పిండి ఇలా కలపడం వల్ల కొద్దిగా పొంగినట్టు అవుతుంది. ఇలా అవ్వడం వల్ల మనకు వడలు అనేటివి దూది మాదిరిగా వస్తాయి. ఇలా మొత్తం పిండిని నేను ఒక 10 నిమిషాల వరకు కలుపుకున్నాను. ఇప్పుడు నీళ్ళలో వేసి చూపిస్తున్నాను. చూసారుగా, ఇలా పైకి తేలిందంటే మనకు పర్ఫెక్ట్గా పిండి అయినట్టు. ఇప్పుడు ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్కి పెట్టేసుకొని నేను ఇందులో కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేస్తున్నాను. ఈ అల్లం ముక్కలు మనము వడలు తింటూ ఉంటే పంటి కిందికి వచ్చి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది, డైజెషన్కి కూడా ఎంతో మంచిదన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు పిండిని బాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా చిన్న గిన్నెలో నీళ్ళు తీసుకొని మనము మామూలుగా వడలు గారెలు ఎలా మధ్యలో హోల్ పెట్టుకుంటాము అలా కాకుండా చిన్ని చిన్నిగా పునుగులు మాదిరిగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకు హోటల్లో ఇక స్ట్రీట్ సైడ్ చాట్ బండి పైన తింటాం కదా, అప్పుడప్పుడు మనకు ఫంక్షన్లలో కూడా వీటిని పెడుతూ ఉంటారు. అలాంటి dahi vada మాదిరిగా వేస్తున్నాను అన్నమాట. ఇలా అన్నింటినీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఇవి మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేసాయి అనుకో తీసేసుకోవచ్చు.
ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటున్నాం కదా, లోపల వరకు బాగా ఉడుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు నురగలు అనేటివి తగ్గిపోయినాయి. మరీ ఎర్రగా కాకుండా కొద్ది కలర్లోనే నేను తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము డైరెక్ట్గా పెరుగులో వేయకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ టిప్ ఫాలో అయితే మీకు మార్కెట్లో మాదిరిగా వస్తాయన్నమాట. కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళల్లో నిమ్ముప్పు వేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న వడల్ని ఒక 10 నుండి 15 నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానిన తర్వాత మనకు ఆయిల్ కూడా అంతా పోతుంది. ఈ వడలు అనేటివి దూదిల్లా కూడా అవుతాయి అన్నమాట. ఇలా ఎక్స్ట్రా వాటర్ని కొద్దిగా ఇలా నొక్కి పిండేసుకొని అన్నీ ప్లేట్లోకి తీసి పక్కకి పెట్టేసుకోవాలి. చూసారుగా, అన్ని వడల్ని వాటర్లోకించి తీసి పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు తీయటి గడ్డ పెరుగు తీసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని బీట్ చేసుకున్నాను. ఇందులో కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేసుకొని కొద్దిగా రుచికి సరిపడా మన ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలియపెట్టుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న వడలపైకి వేసుకోవాలన్నమాట. వడలన్నిటినీ ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వడల్ని మనము మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ తీసుకోవచ్చండి. ఇలా తీయటి పెరుగుని వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ఇలా పెట్టడం వల్ల వడ లోపలికి పెరుగు బాగా పోయి తీపిగా కమ్మగా ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను బౌల్లోకి సర్వ్ చేసుకొని కొంచెం పిల్లలకు స్ట్రీట్ సైడ్ మాదిరిగా ఉండటానికి కోసమని గ్రీన్ చట్నీ ఇంకా మిఠాతో సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వడల్ని ట్రై చేసి ఎలా ఉన్నాయో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏవైనా వంటలు కావాలంటే కమెంట్ బాక్స్లో తెలియచేస్తే నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. Thank you.